విచ్చేసిన పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ కృష్ణ సుబ్రమణ్యం. I'm senior consultant orthopedic surgeon from Yashoda Group of Hospitals. I'm the lead surgeon in Malakpet. ఈ రోజున మీ అందరితో ఇక్కడ కలవడానికి ప్రధానమైన కారణం మా పేషెంట్ మిసెస్ నాగమణి గారు, వారి గురించి, వారికి విజయవంతమైన ఆర్థోపెడిక్ చికిత్స గురించి చెప్పడానికి ఈ రోజున మ- మనందరం కలిసాము. నాగమణి గారు రెండు వేల ఇరవై రెండులో మొదటిసారి నా దగ్గరికి వచ్చారు. ఆ రోజున ఉన్న పరిస్థితి, ఆవిడ ట్రాలీ మీద తీసుకురాబడ్డారు. వాళ్ళ అబ్బాయి ట్రాలీ మీద తీసుకొచ్చారు. ఆవిడకి రెండు కాళ్ళు, మోకాళ్ళు, చీలమండలు అస్సలు ఇంతంతలా వాచి ఏమాత్రం నిలబడ్డానికి, అడుగు వేయడానికి కూడా లేని పరిస్థితిలో నా దగ్గరికి వచ్చారు. వచ్చి, డాక్టర్ గారు, మాకు ఆపరేషన్ చేయండి అని అడిగారు. కానీ ఆవిడ పూర్తిగా క్లినికల్ ఎగ్జామినేషన్ చేసి పరీక్షించిన తర్వాత ఆవిడ ప్రత్యేకమైన కీళ్లవాతంతో బాధపడుతోందని నేను గమనించి రొమటాయిడ్ ఆర్థరైటిస్ అనే దాన్ని డయాగ్నోస్ చేశాం. సో రొమటాయిడ్ ఆర్థరైటిస్ ముందు మందులు మొదలు పెట్టాము. అదే సమయంలో మా ఎగ్జామినేషన్లో ఏంటంటే, ఆవిడకి చీలమండ వెనక భాగంలో ఉండే టెండో ఎక్లిస్ అనే ఒక ప్రత్యేకమైన కండరం ఉంటుంది. ఆ కండరం తెగింది. అది కూడా గమనించుకోలేదు. అలానే ఆవిడ నడవలేకపోయిన పరిస్థితిలో వచ్చారు. సో మొత్తం ఇప్పుడు ప్రాబ్లమ్స్ మూడు. ఒకటి కీళ్లవాతము, రెండు కుడి చీలమండ వెనక భాగంలో ఉన్న టెండో ఎక్లిస్ తెగటము, మూడోది మోచిప్పలు పూర్తిగా అరిగిపోయినాయి. చాలా తక్కువ వయసులోనే, యాభై ఏళ్ళకే పూర్తిగా అరిగిపోయిన పరిస్థితిలో ఆవిడ మా దగ్గరికి వచ్చారు. అప్పటికి మీరు ఎప్పటికి బెడ్ రిడెన్ అమ్మా, రెండు వేల నా దగ్గరికి వచ్చేప్పటికి?
అంతకుముందు మూడు సంవత్సరాల దాకా.
సో మూడు సంవత్సరాల నుంచి బెడ్ రిడెన్ స్టేజ్లో ఉన్న పరిస్థితులు నా దగ్గరికి వచ్చారు ఆవిడ. వచ్చినప్పుడు ఆవిడకి ధైర్యం చెప్పి, వాళ్ళ అబ్బాయికి ధైర్యం చెప్పి, కీళ్ల వాతానికి మందులు మొదలుపెట్టి, ఒక మూడు నెలల తర్వాత కీళ్ల వాతం యొక్క తీవ్రత తగ్గిన తర్వాత అప్పుడు ఆవిడకి ఆ టెండో ఎక్లిస్, కుడి చీలమండ వెనకాల ఉన్న టెండో ఎక్లిస్ దానికి రిపేర్ చేసి దాన్ని అతకబెట్టాం ఒక ప్రత్యేకమైన పద్ధతి ద్వారా. అప్పుడు ఒక నెల, రెండు నెలల తర్వాత ఆవిడ నడవటం మొదలుపెట్టింది. అప్పటికి కీళ్లవాతం ఒక తీవ్రత తగ్గింది, కాలు మీద బరువు వేయటం త- మొదలుపెట్టింది. ఇప్పుడు మోకాళ్ళ బాధలతో వచ్చింది. అప్పుడు రెండు వేల ఇరవై మూడులో కుడి మోకాలు విజయవంతంగా మార్చడం జరిగింది. మళ్ళీ చక్కగా రెండో మోకాలు ఈ కీళ్ల వాతం సమస్య తగ్గిన తర్వాత, కంటిన్యూ తర్వాత మందులు వాడుతూ రెండో ఆపరేషన్ చేద్దాం అని అనుకున్న సమయంలో దురదృష్టవశాత్తు ఆవిడ కింద పడి ఎడంకాలు తొడ ఎముక విరక్కొట్టుకుని వచ్చారు. ఆ సమయంలో చాలా క్లిష్టమైన పరిస్థితుల్లో అసలు ఆవిడ మళ్ళీ బెడ్ రిడెన్ స్టేజ్కి వెళ్ళిపోతున్నారు.
ఆ విరిగిపోయిన ముక్కని అదే పొజిషన్లో ఉంచి ఒక ప్రత్యేకమైన పద్ధతి ద్వారా చక్కగా రెండో ఎడమ మోకాలు కూడా రెండో ఎడమ మోకాలు కూడా మార్చడం జరిగింది. ఆ రెండో ఎడమ మోకాలు మార్చి దాని ఆ ఎముక అతుక్కోవడానికి కావలసిన మందులు పెట్టి మళ్ళీ రెండు నెలల్లో ఆవిడని తిరిగి నడిపించడం మొదలుపెట్టాం. ఈ రోజున మీరే చూశారు ఆవిడ ఎలా నడుచుకుంటూ చక్కగా వస్తున్నారు, మెట్లు కూడా ఎక్కగలిగారు. ఇప్పుడు విజయవంతంగా రెండు మోకాళ్ళు మార్చాము. ఆవిడ కీళ్ల జబ్బు ఏదైతే ఉందో రొమటాయిడ్ ఆర్థరైటిస్ పూర్తిగా ఈ రోజున తగ్గుముఖంలో బట్టి ఉంది. ఇప్పుడు ఇప్పుడు కుడి మోకాల కుడి చీలమండ వెనకాల టెండో ఎకిలిస్ రిపేర్ చేసి ఇప్పటికి మూడున్నర సంవత్సరాలు అయింది. సో గత నాలుగేళ్లుగా ఆవిడ నా యొక్క పర్యవేక్షణలో మందులు తీసుకుంటూ ఇప్పుడు ఆపరేషన్ చేయించుకుంటూ చాలా చక్కగా తన పని తను చేసుకుంటున్నారు. తన పని తను చేసుకోవటంలో ప్రధానంగా నేను చెప్పడం ఏంటంటే వాడిది విలేజ్ బ్యాక్గ్రౌండ్. ఏమంటే she has come from Timmaraopeta village, Ankur మండలం నుంచి వచ్చారు. మరి విలేజ్లో ఒక ఆడవాళ్ళకి కావాల్సిన సదుపాయాలన్నీ ఎలా ఉంటాయో మనకు అందరికీ తెలుసు. దానికి తగ్గట్టుగా ఆవిడ జీవనశైలి చక్కగా ఆవిడ ఇబ్బంది లేకుండా ఆనందంగా ఈరోజు జీవితం గడుపుతోంది. సో ఇది ఆమె యొక్క నాగమణి గారి యొక్క సక్సెస్ స్టోరీ. ఈ రోజున మనందరి ముందు ఉన్నారు. ఆవిడే మీతో ఆవిడ యొక్క భావాలు పంచుకుంటారు. నాగమణి గారు, మీరు మాట్లాడండి.
నడవలేక అక్కడ కారు దిగి సార్ దగ్గరికి వెళ్ళాలంటే వీల్ చైర్లో తీసుకెళ్ళారు నన్ను ఆ రోజు. సార్ చూసి మేము మొత్తం టెస్టులు చేయించారు. చేయించిన తర్వాత మీది కీళ్ళవాతం ఉందని చెప్పారు. అంతవరకు మాకు కీళ్ళవాతం అనేది తెలియదు అసలు. ఆ తర్వాత మూడు నెలలు మందులు వాడిన తర్వాత దానికి ఆపరేషన్ చేస్తాము, మాది మా నరం తెగిపోయిందని చెప్పారు. ఆపరేషన్ చేశారు. ఆపరేషన్ మంచిగా సక్సెస్ అయింది. ఆ తర్వాత మళ్ళీ మూడు నాలుగు నెలలకు మోకాలు మార్పిడి చేశారు. మళ్ళీ అది సక్సెస్ అయింది. మళ్ళీ ఇంకొక ఆపరేషన్ చేయించుకుందాం అనేసరికి, వెళ్దాం వారం తర్వాత అనేసరికి దురదృష్టం నా వంతుంది, జారి కింద పడి మోకాలు కీళ్ళలో ఇరిగిపోయింది. అక్కడికి వెళ్తే సారు రెండు కలిపి చేద్దాం, చేస్తే కుదిరితే అమ్మటే అమ్మని నడిపిద్దాం, లేకపోతే టైం పట్టిద్ది ఒక రెండు నెలలు అని చెప్పారు మా బాబుకి. అలాగే కుదరలేదు, రెండు నెలల తర్వాత నడిపించారు. ఇప్పుడు నా పని నేను చేసుకుంటున్నా, నేను నాకు షాప్ ఉంది, షాప్ కూడా నడిపించుకుంటున్నాను.
మెట్లు కూడా ఎక్కుతున్నారు కదమ్మా.
అక్కడ కూడా ఫస్ట్ ఫ్లోర్ ఎక్కాను సార్.
సరైన డయాగ్నోస్ చేయడం వల్ల నాగమణి గారికి ఉపయోగం ఎలా జరిగిందో చూశారు. మూడు సంవత్సరాలు బెడ్ రిడెన్ అంటే ఒక ఒక ఫ్యామిలీకి సంబంధించిన ఆడ వ్యక్తి ఎవరైనా ఇంట్లో మూడు సంవత్సరాలు పడుకొని ఉంటే ఎంత ఇబ్బంది అవుతుందో అందరికీ మనందరికీ తెలుసు. ఈ విషయాన్ని జనాల్లోకి తీసుకెళ్ళడానికే ఈ రోజు మనం ఈ రోజు ఇక్కడ కలవడానికి ముఖ్య కారణం అండి. మీరు అందరూ దయచేసి అందరికీ తెలిసేలా ఒక కార్పొరేట్ హాస్పిటల్లో ఎలాంటి సేవలు అందుతాయి. ఇంకోటి ఏంటంటే సార్, అది యశోద యాజమాన్యానికి మేము ఎప్పుడూ కృతజ్ఞత చెప్తామండి. ఆల్రెడీ అప్డేటెడ్ గా ఎప్పటికెప్పుడు ఎలాంటి ప్రజా సౌకర్యాలకు సంబంధించి ఎలాంటి పరికరాలైనా అందించి, సో అన్ని విధాల స్పెషాలిటీ, మల్టీ స్పెషాలిటీ ఉంటుంది సార్. ఇప్పుడు ఆర్థోపెడిషన్ సార్ ఉన్నారు, రుమటాలజీ అదర్ డాక్టర్, అట్లా అందరూ కలిసి కలిసికట్టుగా సార్ గైడెన్స్ లో పేషెంట్ ఈ రోజు నాగమణి గారు మన ముందు నడుచుకుంటూ మెట్లు ఎక్కొచ్చారండి. సో అందరికీ ఒకటే అండి, ఎలాంటి చిన్న అయినా కానీ సంవత్సరాలుగా వేరే ఇట్లా దాన్ని పెండింగ్ లో పెట్టుకోకుండా ఎప్పటికప్పుడు ఆరు నెలలకు ఒకసారి చెకప్ చేయించుకుంటూ అలా చేయించుకుంటే హృదయం అంటే కార్టిలేజ్ కానివ్వండి, ఆర్థోపెడిక్ కానివ్వండి, అన్ని విధాలుగా మన దాంట్లో ప్యాకేజెస్ కూడా ఉంటాయండి. మీరు ఎప్పుడు వచ్చినా కానీ ప్రజలందరికీ తప్పకుండా సేవలు అందిస్తామండి. Thank you so much అందరికీ. మళ్ళీ యశోదా హాస్పిటల్ మలక్పేట్ ద్వారా.